హాయ్ అండి, ఆలు స్టిక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సాయంత్రం వర్షం పడేటప్పుడైనా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉండేలాగా మళ్ళీ రెండు ఆలు తోటి ఇలా స్నాక్స్ చేయండి, చాలా బాగుంటుంది. రెండు ఆలు తీసుకొని ఉడకబెట్టుకొని బాయిల్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని మెత్తగా గెంటితో చేసుకొని అందులో కొంచెం కారం, సాల్టు, ధనియాల పౌడరు, కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ కార్న్ఫ్లవరు, 2 స్పూన్లు రైస్ పిండి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. వాటర్ ఏం వేసుకోకుండా చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకొని అరిచేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం స్టిక్స్ లాగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కినాక ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకొని బాగా అటువైపు ఇటువైపు బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మొత్తము తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని సాస్తోనైనా తింటే చాలా బాగుంటాయి. మన ఆలు స్టిక్స్ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching. మన ఛానల్గా ఫస్ట్ సారి కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.